మీకు అందరికీ వందనాలు. ప్రభునామం బట్టి మరొకసారి మీ ఎదుటికి వస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో ఒక నిమిషంలో వాక్యంలో చదువు ధ్యానం చేసుకుందాం. 136వ కీర్తన 23వ వచనంలో, మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనను జ్ఞాపకం చేసుకొనెను. వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. మన దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను విడవను ఎడబాయనని వాగ్దానం చేసినటువంటి దేవుడు. ఎంతోమందిని జ్ఞాపకం చేసుకున్నాడు. వారి దీనదశ చివరి దశలో జ్ఞాపకం చేసుకుని నిన్ను కాపాడాడు. అందుని బట్టి వాక్యం సెలవిస్తూ ఉంది. 9వ కీర్తన 12వ వచనంలో ఆయన మరవక జ్ఞాపకం చేసుకునే దేవుడు అనే వాక్యం రాయబడింది. మరొక మాట చెప్తే మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనములో హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గొడ్రాలైంది, ఆమెకు సంతానం లేదు, కన్నీటి ప్రార్థన చేసింది, జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమెకు సంతాన భాగ్యం దయచేశాడు, నిందను తీసివేశాడు. మరి యెషయా గ్రంథము 38వ అధ్యాయంలో మరి హిజ్కియాను జ్ఞాపకం చేసుకున్నాడు. మరణకరమైన రోగం వచ్చింది, చనిపోతావు అన్నప్పుడు ఆయన కన్నీటి ప్రార్థన చేశాడు. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకొని 15 సంవత్సరంలో ఆయుష్ పొడిగించాడు. కాబట్టి మరి సిలువలో రెండవ దొంగని జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయనకు పరదేశంలో స్నానం చేసి ఇచ్చాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము ఏ శ్రమ ఏ దినదశ ఉన్నా ఆయన వైపు చూచి ఆయనకు ప్రార్థించేటి బిడ్డలుగా ఉండాలి. అటువంటి కృప మనకందరికి దయచేసిన దేవుని ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ చిన్న మాటలు మనందరి వెనుకలో దీవించబడును గాక. ఆమేన్.